దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచిది ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో, ఈ మిరాకిల్ ప్రార్థన సమయంలో ఇంతవరకు దేవుని స్తుతించి ఆరాధించాము. అది దేవుని యొక్క సన్నిధిని, ఆయన నామాన్ని ఎవరైతే హెచ్చిస్తారో వాళ్ళు ఖచ్చితంగా దేవుడు బహుగా దీవించే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఒక మత్తయి సువార్త 24 అధ్యాయం 13 వచనాన్ని మనం చూద్దాం.
హల్లెలూయా.
మత్తయి సువార్త 24 అధ్యాయం 13 వచనంలో భక్తులు రాయిస్తున్నటువంటి ఆ సంగతులను గూర్చి మనం ఆలోచన చేస్తే, ఇది మత్తయి సువార్త 24 అధ్యాయము 13 వచనంలో భక్తులైనటువంటి మత్తయి ద్వారా రాయించిన సంగతి అంటే, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును అంటాడు.
అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
He who endures to the shall be saved అంటాడు. ఎవరైతే అంతం వరకు సహిస్తారో, దేవుని ప్రార్థన అంటే సహించాలి. సన్నిధిలో కూర్చోవడం అంటే సహనం కలిగి ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అలా ప్రార్థన చేయటంలో, వాక్యాన్ని చదవటంలో, వాక్యాన్ని వినుటలో, ప్రార్థన చేయటంలో ఎవరైతే సహనం కలిగి ఉంటారో వాళ్ళే రక్షింపబడతాడు అని భక్తుడు సెలవిస్తున్నాడు. దాన్ని బలపరుస్తూ అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు చూస్తే, Hebrews chapter 6 chapter 11th and 12th అనమాట. అంటే మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ 6వ అధ్యాయానికి వెళ్తే 11, 12 అంటాడు, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
We desire that each one of you show the same diligence to the full assurance of hope until the end అంటే మనము నిరీక్షణ పరిపూర్ణమగునట్లుగా మనము దేవుని దగ్గర ఆసక్తిని కనబరచాలి. ప్రారంభోత్సవం మా తర్వాత మధ్యలో ఆగిపోవడం, తర్వాత అని కాదు, తుదమట్టుకు until the end, until the Get in offering, get in blessings. దేవుని కార్యాలను స్వతంత్రించుకున్నంత వరకు ఆనాడు అబ్రహాము సొదొమ గొమొర్రాల కొరకు దేవునితో పెనుగులాడాడు. Until the end which gets blessings to the Sodom and Gomorrah. దేవుని యొక్క సన్నిధిలో అబ్రహాము సొదొమ గొమొర్రాలు దేవుడు రక్షించే వరకు కూడా ప్రార్థన చేశాడు. అది తను అలా ప్రార్థన చేయడానికి అతను ఎంతగా ఓర్చున్నాడు, సహనం కలిగి ఉన్నాడో. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ ఓర్పు గురించి బైబిల్ చెప్తా ఉంది, పేషెన్సీ గురించి. పేషెన్సీ అనేది గురించి చెప్తూ కీర్తన గ్రంథం 66వ అధ్యాయం 11, 12 వచనాలు. కీర్తనలు 66వ అధ్యాయము 11, 12, 66. కీర్తన గ్రంథము 66వ అధ్యాయం 11, 12 వచనాల్లో, నీవు బందీ గృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్ళలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించున్నావు.
నీవు బందీ గృహములో నమ్ము మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి. మేము నీవు సమృద్ధి గల మమ్మల్ని రప్పించున్నావు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ భక్తుడైనటువంటి కీర్తనాకారుడు అంటాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుని కనపరుస్తున్నాడు. ప్రారంభ చరణంలో ఏం మాట్లాడాడంటే, నీవు బందీ గృహంలో మమ్ము ఉంచితివి. కొన్ని కొన్నిసార్లు మనకి బంధకాలు వస్తూ ఉంటాయి. నడుముల మీద భారము పెట్టితివి, గొప్ప భారం ఉంది మా మీద, నరులు మా నెత్తి మీద ఎక్కినట్లుగా చేసావు, మేము నిప్పుల్లోనూ నేలలోనూ పడిపోయాం, అయినను నీవేం చేసావు? సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించున్నావు.
మమ్ము రక్షింపయున్నావు.
ఆ బందీ గృహంలో ఉంచినప్పుడు ఓర్చుకున్నారు ఇశ్రాయేలీయులు. నడుముల మీద భారం పెట్టినాడు, ఓర్చుకున్నారు వాళ్ళు. మరి వారి యొక్క నరులు అనేక రీతిలుగా నిందిస్తూ ఎంతగానో వారి నెత్తి మీద ఎక్కినట్లంటే వారిని తొక్కేయడానికి ప్రయత్నించిన పరిస్థితుల్లో కూడా వాళ్ళ విశ్వాసాన్ని పాడు చేసుకోకుండా, భక్తిని పాడు చేసుకోకుండా, నిప్పు లాంటి సమస్యలు, నీళ్ళ లాంటి మునిగిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు చూశారు కనుక భక్తుడు అంటాడు, ఇదిగో నీవేం చేస్తావు, సమృద్ధి గల చోటికి మమ్మలను రప్పించున్నావు. ఆశీర్వదించబడడానికి ఒక కుమార్తె, ఒక విద్యార్థిని బాగా ఫస్ట్ మార్కులు తెచ్చుకోవాలంటే కష్టపడి చదవాలి, కూర్చుని గంటల కొద్ది చదవాలి. ఒక ఆత్మీయుడు ఆశీర్వాదాలు పొందాలంటే గంటల కొద్ది ప్రార్థన చేయాలి, గంటల కొద్ది వాక్యం చదవాలి, గంటల కొద్ది దేవుని స్తుతించాలి, గంటల కొలది దేవుని సన్నిధిలో అవకాశం ఉన్నప్పుడల్లా గడపాలి. అలా గడిపినప్పుడే ఇది ఇలా అంటారు చూడండి, మా నెత్తి మీద నరులు ఎక్కినట్లే చేసినా, మేము నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడిపోయినా నువ్వేం చేసావు? సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించావు. ఒక గొప్ప సమృద్ధిని మనం చూడాలంటే ఖచ్చితంగా మరి JCM temples ద్వారా మరి ఈ మిరాకిల్ ప్రార్థన టైం అని, మిరాకిల్ ప్రేయర్ టైం అనేది ఒక విజ్ఞాపన ప్రార్థన అనేది ఎందుకు చేస్తున్నాం అంటే దేశాలు కాపాడబడాలి, రాష్ట్రాలు దేవుని చేత కాపాడబడాలి, జిల్లాలు, మండల, గ్రామాలు, ఇక మన గ్రామ పేటలు, గృహాలు, అలాగే JCM temple ఉన్నటువంటి సహోదరి సహోదరులు దేవుడు కాపాడాలి. మనం చూస్తున్నాం కదా, భయం వేస్తూ ఉంది, భయంకరంగా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, లక్షల కోట్ల విలువైన ఆస్తులు ధ్వంసమైపోతూ ఉన్నాయి. దేవుని ఉగ్రత, దేవుని యొక్క కోపోద్రేకం మన మీదకి వస్తే మనం ఆశించినంత రివర్స్ అయిపోతుంది. దేవుని స్తోత్రం. అందుకని అంటాడు యాకోబు అంటాడు కదా, దీని గురించి యాకోబు పత్రికలు అంటాడు. యాకోబు 1లో 1 నుంచి 2, 4 వచనాలు చదివితే 1వ అధ్యాయంలో యాకోబు అంటాడు, ఈ యొక్క ఓర్పు గురించి అంటాడు ఆయన, నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష.
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును
మన విశ్వాసానికి ఎప్పుడు పరీక్ష ఉంటుంది, మన భక్తికి ఎప్పుడు కూడా శోధనలు ఉంటాయి, మన విశ్వాసానికి ఎప్పుడు కష్టాలు ఉంటాయి. నువ్వు ప్రార్థన ఉండదు, నీకు దేవుని యందు భయభక్తి ఉండదు, నువ్వు ఎంజాయ్ చేయొచ్చు లోకంలో, చక్కగా లోకానుసారంగా మాట్లాడుకోవచ్చు, లోకానుసారమైనటువంటి పద్ధతులతో ఉండొచ్చు. వాళ్ళు చూడండి, కొన్ని కోట్లు ఇవాళ పేపర్లు చూస్తే కొన్ని వేల కోట్లు వచ్చాయంట కోడి పందాల గురించి. కోడి పందాలు కోళ్ళతో వాళ్ళు కోట్లు సంపాదించినట్లుగా పేపర్లో రాస్తున్న అనుభవాలు మనం చూస్తూ ఉంటాం. చూడండి, లోకంలో డబ్బు ఎలా సంపాదించు, కోట్లు సంపాదించు, లక్షలు సంపాదించవచ్చు అని అనుకుంటే రకరకాల దారులు ఉన్నాయి. కానీ దేవుని దగ్గర ఆశీర్వాదాన్ని సంపాదించాలంటే, దేవుని దగ్గర సర్వసమృద్ధిని బిడ్డలు కలిగి ఉండాలంటే నీ వ్యాపారాలు, నీ వ్యవసాయాలు, పాడి పంటలు, ఉద్యోగాలు బహు చక్కగా ఉండాలి, జాగ్రత్తగా చక్కగా నిలుపుకోవాలి, స్థిరమైన ఆశీర్వాదం ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా మనం ఓర్పును అవలంబించాలి. ఆయన పరీక్ష అంటాడు, కలుగు మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకునుడి.
పరీక్ష ఓర్పును పుట్టించుకుని మీరు నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
దేవుని స్తోత్రం. మంచి రిజాయిస్ అంటాడు అక్కడ, మహానందమని ఎంచుకోవాలంట. మీరు సంపూర్ణులను మనునాంగులను ఏ విషయంలోనైనా కొదువు లేని వారైనా ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
ఏ విషయములైనను కొదువలేని
4వ వచనం చివరిలో అంటున్నాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు యాకోబు ఏమంటాడంటే, ఇదిగో నానా విధములైన శోధనలో పడినప్పుడు మీరు ఎలా ఉండాలి? గొప్ప సంతోషంగా ఉండాలి.
అలాగే మీరు ఎలా ఉండాలి, ఎందుకు అలా శోధనలో సంతోషంగా ఉండాలంటే మీరు సంపూర్ణంగా ఉండాలి, తర్వాత అనురాగులుగా ఉండాలి. ఏ విషయంలోనూ కూడా మీరు ఏమై ఉండకూడదు, కొదువ లేని వారే ఉండినట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనివ్వండి అని భక్తుడు సెలవిస్తాడు. కనుకనే ఇక్కడ మత్తయి సువార్తలో మరి భక్తుడు సెలవిచ్చినాడు, అంతవరకు సహించేవాడు ఎవడు రక్షింపబడతాడు. మనం ఒక సక్సెస్ సాధించేంత వరకు, ఒక దీవెన సాధించే వరకు, ఒక సమృద్ధిని పొందేంత వరకు, ఒక ఆశీర్వాదాన్ని పొందేంత వరకు మనలో until the end you should follow the what God said. దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాన్ని మనం ఫాలో అవుతూ ఉండాలి, దాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఇంకా మనము ఈ విశ్వాసాన్ని మనం ఇంకా కొనసాగించాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనకి బాగా ఎక్కువగా ఈ యొక్క రాయబడతా ఉంది. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ అంటాడు కదా, 11వ అధ్యాయము అనేది చాలా స్పష్టంగా ఆయన రాశాడు. ఏమిటి అంటే విశ్వాసం అన్నది నిరీక్షించబడే యొక్క నిజ స్వరూపం. ఈ యొక్క ఈ ప్రత్యేకమైన ప్రార్థన కూడికలు అనగా ఈ విజ్ఞాపన ప్రార్థన ప్రతిరోజు 8 గంటలు 9 గంటలు పెడుతున్నాం. దీని మీద ఒక విశ్వాసం ఉండాలి. ఏదో మనం ఆయన పాస్టర్ గారు పెడతారు, ఏదో ఆయన చేసుకెళ్ళిపోతాడులే, మనం వెళ్ళినా వెళ్ళలేకపోయినా, మనం గుర్తొచ్చినప్పుడు వెళ్ళాం లేదా గుర్తు అన్నట్లుగా కొందరు విశ్వాసం లాగా మనం ఉండకుండా ఏం చేయాలి, నిరంతరం కూడా ఒక గురి పెట్టుకుని ఈ ప్రార్థన ద్వారా దేవుడు ఏదో నన్ను ఆశీర్వదిస్తాడు, నాకు ఒక అద్భుతం దేవుడు చేస్తాడు అని ఉండాలి. విశ్వాసం నిరీక్షించబడే యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్నవరకు రుజువునే ఉన్నది. కనుక ఈ ప్రార్థన చాలా అంశాలు కలిగి ఉన్నాయి. ఒక పక్క మందిర నిర్మాణం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన ఈ విజ్ఞాపన ప్రార్థనలో, అలాగే వివాహాలు ఎదురు చూసే బిడ్డలు వివాహాలు ఖచ్చితంగా దేవుడు కుదిరిస్తాడని మా యొక్క విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. గర్భఫలాలు లేని వారికి దేవుడు గర్భఫలాలు ఇస్తాడని అందుకని చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆయా అన్ని జనుల గృహాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు మా కోడలు, మా కూతురు, మా చెల్లి, ఇలా చాలా సమస్యలు వారు చెప్తూ ఉంటారు. వాటిని విశ్వాసంతో ఇలా విజ్ఞాపన ప్రార్థన ద్వారా దేవుని పాదాల దగ్గర జ్ఞాపం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు అనే ఒక సంపూర్ణమైన విశ్వాసం మేము చూడుస్తున్నాం. ఎందుకంటే చాలా అద్భుతాలు చూసాం. ఎందుకంటే దాని వెనకాల విశ్వాసం అంటే అది సాధించేంత వరకు కూడా ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవడం. కాబట్టి నిరీక్షింపబడే యొక్క నిజ స్వరూపం. అలాగే చాలామంది గృహాలు కట్టుకోవడం విషయంలో, లేదా పొలాలు కొనే స్థలాలు కొనే విషయంలో, వ్యవసాయాల విషయంలో అద్భుతమైనటువంటి దేవుడి కార్యాలు చూడగలిగాం. ఎఫెసీయులు రాసిన పత్రిక 4లో చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 14, 15 వచనాలు చూద్దాం. ఎఫెసీ 4:13 నుంచి 15 వచనాలు చూస్తే అంటాడు అక్కడ, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధిని చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తలుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను అంటూ మరలా అందువలన మనమిక మీదట పసి పిల్లలమై ఉండి మనుషుల మాయ ఉపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. దేవుని స్తోత్రం. పౌలు గారు చెప్తున్నాడు ఎఫెసీలకు, మనుషుల చేత మాయోపాయాలు వస్తుంటాయి. నీ మందిరానికి వెళ్తూ ఉంటే నీకు దేవుని ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. కానీ దుష్టుడు ఏం చేస్తాడంటే దాని వెనకాల కొన్ని పరిస్థితులు ఆటంకాలు పెడతా ఉంటాడు. ఉపాయాలు దుష్టుడు పన్నుతూ ఉంటాడు, వంచనలు చేస్తూ ఉంటాడు. తప్పు మార్గాలు, తప్పు ఆలోచన, తప్పుడు విధానాలు, బలహీనతలు, సమస్యలు, అన్ని భారాల మీద పెడతా ఉంటాడు. వీటన్నిటిని మనం ఏం చేయాలంటే ఇక్కడ అంటున్నాడు కదా, ఎగరగొట్టుబడవారమైనట్లుండక, అంటే ఈ విన్న వాక్యాన్ని అటు ఇటు కొట్టుకుని పోయేలాగా, ఈ పరిస్థితుల చేత గాలి కుదిలేసేలాగా. ఎందుకంటే మన ఆదివారం ఒక రోజే దేవుని వాక్యం బలంగా వినో బలమైన నిర్ణయాలు తీసుకోవడం, తర్వాత మరలా మరలా దాని వెనకాల కొట్టుకుని పోయిన అటు ఇటు కొట్టుకుని పోయినట్లుగా, గాలికి ఎగిరిపోయినట్లుగా. ఎందుకంటే విత్తనాలు విత్తువాడు విత్తు చూడకాకుండా రోడ్డు పక్కన పడ్డాయంట, కొన్ని ముండ్ల పొదలో పడ్డాయంట, కొన్ని రాళ్ళ మధ్య పడ్డాయంట, కొన్ని మంచి నేలలో పడ్డాయంట. దేవుని స్తోత్రం. అలాగే ఈరోజు చాలామంది గాలికి ఎగరగొట్టినట్లుగా జీవితాలు ఉన్నాయి, కొట్టుకుని పోతుంది విశ్వాసం. పరిస్థితుల చేత, కుటుంబ పరిస్థితులు, సంసార ఈతి బాధలు, స్నేహాలు, లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు, బలహీనతలు, సమస్యలు, ఇవన్నీ కూడా ఏం చేస్తాడంటే ఉపాయం అంటే దుష్టుడు ఏం చేస్తాడంటే ఆ ఉపాయాన్ని అక్కడ ఏర్పాటు చేసి నీ విశ్వాసాన్ని, నీ భక్తిని గాలికి ఎగరగొట్టాలని వాడి ప్రయత్నం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నుంచి మీరు అలా ఉండకుండా ఎలా ఉండాలంటే అన్ని విషయాల్లో దినదినం ఎదుగుతూ ఉండాలి. దేవుని స్తోత్రం. చివరిగా చూసి ముగించుకుందాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10:36. హెబ్రీయులకు రాసిన పత్రికలో 10:36 వచనం చూసినట్లయితే,
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై,
హెబ్రీ 10:36 ప్రకారం ఏం చెప్తా ఉన్నాడంటే,
మీరు దేవుని చిత్తమును నెరవేర్చువారై
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారే వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఓరిమి అవసరమై ఉన్నది అంటాడు భక్తుడు.
వాగ్దానము
మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే ఓరిమి ఉండాలి మనకి. దేవుని చిత్తం, దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. చాలాసార్లు మనం చూస్తుంటాం, కూటాలు పెట్టినప్పుడు చాలా ఊర్ల నుంచి వస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఆ 3 రోజులు ఏదో నాకు ఆశీర్వాదం వస్తుందని, ఆ 3 నాలుగు ముచ్చటగానే ఉంటుంది అక్కడ. దానికోసం వాళ్ళు అన్ని పనులన్నీ సెట్ చేసేసుకుని అన్నీ చక్కబెట్టేసుకుని ఆ టైంకి వెళ్ళిపోతూ ఉంటారు. మరి మిగతా టైంలో ఎందుకంటే, మిగతా టైం ఏంటి? కొన్ని రోజులకైనా దేవుని చిత్తం కాదే. ప్రతి నిత్యము దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చడానికి ఏముండాలంట? ఓరిమి ఉండాలి. దేవుని స్తోత్రం. You should have patience to complete the work, God work, దేవుని the willness of the will of God. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో you have to patience perfectly. అలాంటి ఓరిమి need, you have to need the patience. నీకు అవసరం, అది నువ్వు అలవర్చుకో, దాన్ని డెవలప్ చేసుకో. టెంపర్ని డెవలప్ చేసుకుంటారు కొంతమంది. నవ్వులాటలు, లేకపోతే జోకులు, లేకపోతే రకరకాల ఊసరవిల్లాగా రంగులు మారిపోయిన పరిస్థితుల్లాగా పరిస్థితులు పోయే కొలది మార్పు వచ్చేస్తూ ఉంటుంది. కష్టాల్లో దేవుణ్ణి దగ్గరగా వెళ్ళిపోతాం, భయంకరమైన పరిస్థితుల్లో దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం. అవన్నీ తీరుకుంటా వస్తుంటే దేవుని దూరం అయిపోతూ ఉంటాం. ఇది కాదు దేవుని చిత్తం. అందుకంటాడు, మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఏముండాలి? ఓరిమి అవసరమై ఉన్నది. దేవుని స్తోత్రం. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రం 3:6లో చూస్తే అక్కడ అంటాడు, అయితే క్రీస్తు కుమారుడే ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలనే ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినడలా మనమే ఆయన ఇల్లు అంటున్నాడు. ఇక్కడ దేవుడు తన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు దేవుని పట్ల నీవు ఒక విశ్వాసం, నమ్మకం ఉండాలి నీకు, నమ్మకస్తురాలుగా ఉండాలి. సంఘానికి ఒక నమ్మకస్తురాలుగా, నమ్మకస్తుడిగా, పరిచర్యకు ఒక నమ్మకస్తురాలుగా, ఇంటిలో ఒక నమ్మకస్తుడిగా, నీ భార్య ఒక నమ్మకస్తుడు నమ్మకస్తురాలుగా, భర్తకు నమ్మకస్తురాలుగా, తల్లిదండ్రులు ఒక నమ్మకస్తురాలుగా మనం కాపాడుకోవాలి. Our position will be saved, our perfection. మనం ఖచ్చితంగా దాన్ని కొనసాగించుకోవాలి అనేటువంటి పర్ఫెక్షన్ అంటే ఆ ఫెయిత్ ఉండాలి మనకు, ఆ నమ్మకం ఉండాలి. ఆ ఆ డిజైర్ ఉండాలి, ఆ ఈగర్నెస్ ఉండాలి, ఆ యాంథ్యూజం అనేటువంటి డెవలప్ చేసుకుంటేనే మనం చేయగలం. ఎవరో చెప్తే కాదు వచ్చేది. నువ్వు పదే పదే నీలోంచి రాకపోతే అది నీవు రక్షించబడవు. దేవుని స్తోత్రం. అందుకనే మత్తయి సువార్త 25 అధ్యాయంలో కొందరంట సోమరులుగా ఉంటారంట. చూడండి, యేసుప్రభు వారు ప్రార్థన చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే సోమరితనం. యేసుప్రభు వారు ఏం ప్రార్థన చేస్తే నిద్రపోతున్నారు అన్నమాట. అందుకే మత్తయి సువార్త 25 అధ్యాయంలో స్పష్టంగా రాసిన 25, 26లో చూస్తే అంటాడు, కనుక నేను భయపడి నేను తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీవు తీసుకుని చెప్పాను. వాళ్ళ సోమరితనం. దేవుడంట తలాంతులు ఇచ్చాడంట. ఆయన పిలిచి కొందరికి కొన్ని కొన్ని తలాంతులు ఇచ్చాడు. 5 తలాంతులు తీసుకున్నాడు, ఒకరికి 5 తలాంతులు ఇచ్చాడంట. చూడండి, ఇక్కడ రాయబడతా ఉంది మత్తయి సువార్త 25 అధ్యాయంలో తలాంతులు మనం చూస్తే అక్కడ మనకి రాయబడతా ఉంది 16 వచనంలో 5 తలాంతులు, 2 తలాంతులు, 1 తలాంతు అని చెప్పి ఇక్కడ రాయబడతా ఉంది. ఓ సోమరుడు ఏం చేశాడంటే దేవుడిచ్చిన తలాంతులు భూమిలో కప్పెట్టాడంట. చాలు, అది మళ్ళీ దాన్ని ఏదో అవుద్దని చూసారా, వాడు కష్టపడడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఏం చేశాడు? ఇదిగో నీది నేను తీసుకుని చెప్పాను, ఇదిగో నువ్వు నాకు ఇచ్చావు కదయ్యా, ఇదిగో నేను మళ్ళీ తిరిగి దాచి ఇచ్చాను అన్నాడు. ఒరి బుద్ధి లేనుడా, నువ్వు దాన్ని అభివృద్ధి చేయాలని విస్తరింప చేసుకోవాలని నేను కోరుకున్నాను, కానీ నువ్వు దాన్ని అలాగే ఉండిపోవాలని. కనుక దాని సోమరితనం వల్ల, ఆ బద్ధకం వల్ల ఆయన ఏం చేశాడంటే దేవుని చిత్తాన్ని పాడు చేసుకుని 26లో అంటాడు. అందుకే అంటాడు ఆయన, అందుకు అతను యజమానుడు వారిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తిన చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకున్నవాడు నీవు ఎరుగుదవా అంటున్నాడు. ఒరే బాబు, రే నువ్వు ఎలా అంటాడు? సోమరుడివి నువ్వు. దేవుని విషయంలో సోమరులు ఉంటారు కొంతమంది. అర్ధరాత్రి వరకు, 1 గంట 2 గంటల వరకు వ్యర్థమైన వారి వరకు నిరీక్షణ కలిగిన వారు ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ప్రార్థనలు అనేసరికి నిద్రలు వస్తూ ఉంటాయి, ప్రార్థన అనేసరికి నీరసం, ప్రార్థన అనేసరికి దేవుని దూరం అయిపోతూ ఉంటారు. యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన శిష్యులు తీసుకెళ్తే యోహాను పేతురు అనే వాళ్ళు నిద్ర వచ్చిందని నిద్రపోతూ ఉండేవారంట. మళ్ళా యేసుప్రభు వచ్చి, ఒరే బాబు నాయన, కొంతసేపు మీరు మెలకు ఉండలేరా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే సామెతల గ్రంథంలో జ్ఞాని సొలొమోను ద్వారా ఏం రాయించాడంటే, సామెతల గ్రంథం 24 అధ్యాయంలో 30, 34 వచ్చిన, దుర్జనునికి ముందు గతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగ చేయని వారి జోలికి పోకము. అట్టి వారికి ఇక్కడ రాయబడతా ఉన్నది 24:30లో మనం చూసినట్లయితే, సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దొలగుండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసి ఉంటిని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటేని. ఇక కొంచెము నిద్ర, ఇక కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇక కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వల్ల నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును అని చెప్తా ఉన్నాడు. పొద్దున 7 గంటలు లెగుతాం, 8 గంటలు లెగుతాం. మన ఇష్టం వచ్చినట్లు పని చేయడానికి ఇష్టపడం, సోమరితనాన్ని కలిగి ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నీ విశ్వాసాన్ని, నీ భక్తిని, నీ యొక్క నమ్మకాల్ని అంతం వరకు కూడా సహించాలి, దాని కొరకు పరితపించాలి, దాని కొరకు నువ్వు ప్రయాసపడినట్లయితే నువ్వు మేలు పొందుకున్నా, నీవు చేసిన కార్యమును ప్రతిగా నీకు నేను బహుమానిస్తానంటున్నాడు భక్తుడు. నువ్వు ఏదైతే చేసావో దాన్ని ఖచ్చితంగా బహుమానం పొందుకుంటావు. కాబట్టి ఒకడేమో దేవుడు రాకడ వచ్చినప్పుడు ఒకడు తిరగలిసిరుతాడంటే ఒకడు ఎత్తబడతాడంట. చూడండి, ఇద్దరు తిరగలిసిరుతూ ఉంటారు, ఒకడేమో మరి ఇసురుతూ ఒకడేమో ఎత్తబడతాడు. అంటే ఏంటి అర్థం? అతన్ని దేవుడు ఇష్టపడ్డాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆ ఇద్దరిలో సపోజ్ భార్య భర్త ఉన్నారనుకోండి, భార్య ఎక్కువగా దేవుని ప్రేమిస్తుంటే భార్య దేవుని రాజ్యానికి వెళ్తుంది, భర్త ఏమో విడిచిపెడతాడు. భర్త ఎక్కువ భక్తులు ఉన్నాడు అనుకోండి, భార్య నార్మల్గా ఉండదు అనుకోండి, భర్త ఏమో దేవుని రాజ్యానికి వెళ్తాడు. కాబట్టి చూడండి, సోమరులు ఎందుకంటే శుభ్రంగా తినేసి పడుకోవడం, తినేసి తిరగడం అనేటువంటిది చాలామంది కలిగి ఉంటారు. సో దానివల్ల మనకు వచ్చేది ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రియమైన సహోదరి సోదర, నువ్వుంటే వెచ్చగుండు, లేదా చల్లగుండు, లేదా నువ్వు వెచ్చగో ఎందుకు అంటాడు దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ఒక నిర్దేశంతో, ఒక విధానంలో దేవుని కొరకు సాగించాలని, జీవించాలని ప్రభు ఈ రాత్రి మనతో మాట్లాడాడు. ఆ మాటలు అనుసరించి మనలో ఒక ప్రత్యేకమైన తలంపును, ప్రత్యేకమైన తీర్మానాన్ని దేవుడు కలుగు చేసి మనందరినీ, అనేకులను, మన దేశ ప్రజలను, రాష్ట్ర సకల ప్రజలను ఆ విధంగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన సహవాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిరాకిల్ ప్రేయర్ టైం నాయన, అద్భుత ప్రార్థన. మాకు మా విశ్వాసం అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు, ఆలోచనకర్తన తండ్రి, బలమైన దేవుడు నాయన. ఈ ప్రార్థన ద్వారా నువ్వు కార్యాలు చేయండి నాయన. సంఘంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి ప్రభా. ఓ చంటి బిడ్డలు బాగా చదువుకోవాలి నాయన, యవనస్తులు మంచిగా ఉండాలి ప్రభా. సహోదరి సహోదరులు ఎన్నో సమస్యలు ఉన్నాయి తండ్రి, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ లావాదేవీలు, ఎన్నెన్నో అవసరతలు ఉన్నాయి తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా, మాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చండి.
మొదట నువ్వు నా నీతిని రాజ్యాన్ని వెతికినట్లయితే నీకు నేను అన్ని ఇస్తానన్నావు నాయన. కనుక మాకు దయచేయండి నాయన, కార్యాలు చేయండి అయ్యా, సహాయం చేయండి తండ్రి యేసయ్యా. మహోన్నతుడ సర్వశక్తిమంతుడు, ఈ రాత్రి నాయన మా దేశాన్ని కాపాడుచున్నందుకు వందనాలు, మా రాష్ట్రాన్ని కాపాడుచున్నందుకు వందనాలు తండ్రి. మా చిల్లాన మండల గ్రామాలు కాపాడుతున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డకు నాయన గొప్ప ఆరోగ్యాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, బలమును ఇవ్వండి. ఇదిగోనైనా అనేక మంది ప్రార్థన చేయమని కోరారు నాయన. ఎంతో మంది రోగులై ఉన్నారు బిడ్డలు తండ్రి. బిడ్డలు సునీలు, అలాగే నాయన చాలా మంది బిడ్డలు ప్రభా బలహీనలు ఉన్నారు నాయన. ఎంతో మంది క్యాన్సర్ సమస్యలు ఉంటున్నాయి అయ్యా, మోకాలు నొప్పులు ఉంటున్నాయి, కాళ్ళు నొప్పులు ఉంటున్నాయి. ఇగో నేను మోకాలు పని చేయట్లేదు, వెన్నుపూస బాధలు నాయన, ఓ భయంకరమైనటువంటి ఆ రోగాలు వస్తున్నాయి. దినదినం మందులు వేసుకోవాల్సిన పరిస్థితి, థైరాయిడ్ ఉంటుంది నాయన. అలాంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపం చేసుకోండి. ప్రశస్తమైన దీవెనతో నింపండి నాయన. నీ కార్యాలు జరిగించండి. ఉద్యోగాలు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాలు దయచేయండి, నోటిఫికేషన్ విడుదల దయచేయండి ప్రభా. నోటిఫికేషన్ ద్వారా 10th class, intermediate, degree ప్రభా, బీఈడి, డిఎడ్ అని అతన్ని డిఎస్సి కూడా ఎదురు చూసేవారు, ఏపీఎస్సి సచివాలయం జాబులు, అనేకమైన విఆర్ఏ, విఆర్ఓ జాబులు ప్రభా మీరు విడుదల దయచేయండి ప్రభా. అంగన్వాడీకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అండ్ అలా ఎన్నో మరి శాఖల్లో ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయండి తండ్రి, పూర్తి చేయండి నాయన. నాయకులతో మాట్లాడండి ప్రభా. ఖచ్చితంగా నిరుద్యోగులు పట్టించుకునే కృప దయచేయండి. కొన్ని సంవత్సరాలు అయిపోయింది నాన్న, అనేక మంది వయో పరిమితి అయిపోతున్నారు తండ్రి, రోజులు గడిచిపోతున్నాయి ప్రభా. ఎన్నో ఉద్యోగాలు అడ్జస్ట్ చేసుకుని ప్రభా ఏ విధంగా అయితే పథకాల కోసం, ఏ విధంగా అయితే రకరకాల వాటి కొరకు ధనాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నారో, ఉద్యోగాల కొరకు కూడా ప్రభా సక్రమైన పరిపాలన కొరకు చక్కని నేను విధానాలు రోడ్లు వేట్లో సహాయం చేయండి. ఇదిగో సూపర్ 6 పథకాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడానికి సహాయం చేయండి. మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ఉప ముఖ్యమంత్రి ప్రభా కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మంత్రులు జ్ఞాపం చేసుకోండి అయ్యా. వారికి మంచి ఆలోచనలు పుట్టించండి, ప్రజలకు మేలుకరమైన పరిపాలన అందించడానికి సహాయం చేయండి. నేను మా ఎమ్మెల్యే గారు శ్రీ బండారు సత్యనారాయణ గారు జ్ఞాపం చేసుకోండి, వారికి చక్కటి ఆరోగ్యించి మంచి పరిపాలన అందించినారు. ఎంపీ గారిని జ్ఞాపం చేయాలి. గ్రామ పంచాయతీ సర్పంచ్ లక్ష్మణ్ గారి, చిన్నగారు కుటుంబాలను వీళ్ళందరూ మీరు ఆశీర్వదించండి. గ్రామాన్ని ఆధ్యాత్మికంగా బలపరచడానికి దైవజనులు ఉన్నారు నాయన. సంఘాలను మీరు జ్ఞాపం చేసుకుని హెబ్రోను ప్రార్థన మందిరం నిర్మాణంలో ఉంది, వాటిని పూర్తి చేయడానికి సహాయం చేయండి తండ్రి. చేసే పరిచర్యలు కూడా నీ యొక్క మందిర నిర్మాణాలు పూర్తి చేయండి, పరిచర్య బలోపేతం చేయండి. అన్ని విషయాల్లో మీరు సహాయం చేయండి. అద్భుతమైన దీవెన మాకు అనుగ్రహింప చేయమని. అలాగే ప్రభా మా ఆలమూరు మండల పాస్టర్ ఫెలోషిప్లు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సేవకుని దీవించి, సేవకురాలు దీవించినాను. మందిరాలు మీరు ఏర్పాటు చేయండి నాన్న. పరిచయం నానాటికి ఆవృత్తిపరచండి. మా నాన్న ఎలాంటి మత భేదాలు, కుల భేదాలు అనే సమస్యలు లేకుండా ఐక్యతతో మా యొక్క గ్రామాలు ప్రతి కుటుంబాల సంతోషంగా సహాయం చేయండి తండ్రి. అయ్యా పని చేసుకున్న వారికి సహాయం చేయండి. డ్రైవింగ్ చేస్తున్న వారికి, సిమెంట్ పని చేస్తున్న వారికి, మండపని వారి సిమెంట్ పని వారు, అలాగే వాళ్ళకి అనేకమైన పని పాటలు చేసి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయండి తండ్రి. ఇదిగోనైనా ప్రతి యవనస్తులను కాపాడండి, యవనస్తురాలు కాపాడండి. ఈరోజు నాయన సెల్ ఫోన్స్ ద్వారా, అలాగే నా తండ్రి ప్రభు భయంకరమైనటువంటి పబ్జి, అలాగే ఫ్రీ ఫైర్, ఇలా భయంకరమైనటువంటి వైరల్ లాగా నైనా మరి సెల్ ఫోన్ గేమ్స్ ద్వారా ఎంతోమంది నాశనం అయిపోతున్నారు, భయంకర వ్యాధులకు గురైపోతున్నారు. బిడ్డలు దాన్ని మార్చండి ప్రభా. నాయన బిడ్డలు నాయన వ్యర్థంగా తిరుగుతూ ఉన్నారు, వారు చదువుకున్న సమయాన్ని వ్యర్థపరుచుకున్నారు, తద్వారా వారు తర్వాత పేదవాళ్ళుగా మారిపోతున్నారు, మరి లేబర్స్గా మారిపోతున్నారు. కారణం నాయన మరి ఎడ్యుకేషన్ అనే దాన్ని లైట్గా తీసుకుంటున్నారు. చదువుకునే అవకాశాన్ని ఉన్న సమయంలో చదువంతా చదవకుండా వ్యర్థపరుచుకుంటూ ఓవర్ కాన్ఫిడెన్స్గా జీవిస్తున్నారు చాలామంది ప్రభు. అలాంటి బిడ్డలకు బుద్ధి జ్ఞానం కలుగు చేసి చదవాలని ఆసక్తి కలుగు చేయండి, ప్రయోజనం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి కలదర్శనం మాట్లాడండి. నీ పరిశుద్ధమైన అభిషేకం ఈ JCM ద్వారా ఎంతమంది ప్రార్థన చేయవరకు ఎన్ని ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నాయో వారి యొక్క ప్రతి ప్రార్థన అవసరతని పాదాల దగ్గర పెడుతున్నాను ప్రభు. అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభు, వాడుకోండి సహా అన్ని విషయాల్లో ప్రతి ఆటంకాలు అడుగు తొలగించండి. గొప్ప కార్యం, అద్భుతమైన కార్యం జరిగి ఇక JCM పరిచయక అన్ని విషయాల్లో మీరు తోడుకొనమని, మల్టీమీడియా ద్వారా అనేకులతో మీరు మాట్లాడమని, కృప చూపించమని, మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థనని సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మాకు తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును, మీ రాజ్యం మీ చిత్తం పరలోకమందు నెరవేర్చి భూమి మీద నెరవేరుగాక. మా అనుదిన ఆహారం అనేది మా యెడల అపరాధం చేసిన క్షమించిన ప్రకారం అపరాధం మమ్మ శోధన దక్కి రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవై నాము తండ్రి. ఆమె శక్తమే చేయము, ప్రవేశ శక్తమే చేయము, యేసునామ సంపూర్ణ విజయం, అపవాదికుల అంతనాశనం కలుగును గాక. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసు ఆదరణ పరిశుద్ధాత్మ సహవాసము కూడి బిడ్డలందరికీ, మన సకల ప్రజలందరికీ సదాకాలం తోడుగా కాచి కాపాడును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, పాపల రక్షణ యేసయ్యకు, త్వరగా రాబోచున్న మెస్సయ్యకు.
జై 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 హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు తెలియజేస్తాం.